జై శ్రీరామ్, జై గోమాత, జై గోమాత. అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దలు, గౌరవనీయులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, నమ్మిన సిద్ధాంతం కొరకు సామాన్య కార్యకర్త నుండి ఇవాళ కేంద్రంలో హోంశాఖ సహాయ మంత్రివర్యులుగా ఉన్నటువంటి బండి సంజయ్ అన్న పుట్టినరోజుని పురస్కరించుకొని మరి ఎన్టీపీసీ మండల అధ్యక్షులు మిట్టపల్లి సతీష్ గారి ఆధ్వర్యంలో స్థానిక గౌతమి నగర్లో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి ఆలయంలో గౌరవనీయులు గురువర్యులు మురళీధర్ శర్మ గారి నేతృత్వం లోపల ఈరోజు గోమాత పూజ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా ఆ భగవంతుడి ఆశీర్వాదం సంజయ్ అన్నపై నిండుగా ఉండాలని, భవిష్యత్తు లోపల మరి ఆరోగ్యంగా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలి, వారు ఇంకా మరెన్నో ఉన్నత స్థాయి పదవులు అందుకోవాలని మనస్ఫూర్తి ఆకాంక్షిస్తూ ఉన్నాం. ఇవాళ మన సనాతన ధర్మం, హిందూ సాంప్రదాయం చెప్తా ఉన్నది, గోమాత, గోవు అంటే మన కన్న తల్లితో సమానము. ఇవాళ గోమాతని పూజిస్తే 33 కోట్ల దేవతలని పూజించినట్టుగా మన హిందూ ధర్మం, సనాతన ధర్మం చెప్తా ఉన్నది. కాబట్టి ఈరోజు ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకోవడం, ఇక్కడ ఉన్నటువంటి గోశాలలో ఆవులన్నింటికి కూడా ఆహారాన్ని అందించడం నిజంగా కూడా మేమంతా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ ఇంత గొప్ప కార్యక్రమంలో మరి ఈరోజు మా జిల్లా అధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు కర్ర సంజీవారెడ్డి గారు రావడం, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు, సీనియర్ నాయకులు, ఈ ఆలయానికి సంబంధించినటువంటి కమిటీ సభ్యులు, పెద్దలు ఈ కార్యక్రమంలో పాల్గొని సహకరించినందుకు వారందరికీ కూడా హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ సంజయ్ అన్న మరొకసారి వారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. భారత్ మాతాకి జై.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కరీంనగర్ పార్లమెంట్ సభ్యుడు, హోంశాఖ మంత్రివర్యులు బండి సంజయ్ గారి పుట్టినరోజు సందర్భంగా గోదావరిఖని ఎన్టీపీసీలోని హనుమాని గౌతమ్ హనుమాని గోశాలలో ఇవాళ గోపూజ చేయించి గోవులు అన్నిటికీ మంచిగా కూరగాయలు బ్రహ్మాండమైన <clears throat> పూజ చేయడం జరిగింది. ఇదే బండి సంజయ్ గారు ఇటువంటి పుట్టినరోజులు మరి ఎన్నెన్నో చేసుకోవాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుచున్నాము. అలాగే అర్చన కూడా చేయడం జరిగింది. ఈ ఇటువంటి పుట్టినరోజులు చేసుకుంటూ గతంలో మళ్ళా పదవులు మళ్ళా ప్రజల అందరి ఆశీర్వాదాలు ఉంటాయని చెప్పేసి భగవంతునికి అర్చన చేయడం.